అండమాన్ నికోబార్ దీవుల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. జూన్ 5 నాటికి ఏపీలోకి ఎంట్రీ ఇవ్వనున్నాయి. రాయలసీమ, దక్షిణ కోస్తాలోకి రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. జూన్ 10 నాటికి ఉత్తరాంధ్ర సహా రాష్ట్రమంతటా విస్తరించే అవకాశాలున్నాయి. గురువారం నాటికి నైరుతి రుతుపవనాలు ఆగ్నేయ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమరన్ ప్రాంతం, దక్షిణ బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలతో పాటు అండమాన్ దీవులు, అండమాన్ సముద్రంలోకి చకచక విస్తరించాయి. వచ్చే 3-4 రోజుల్లో నైరుతి రుతుపవనాలు మరింత పురోగమించి దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, అండమాన్లోని మిగిలిన ప్రాంతాలతో పాటు మధ్య బంగాళాఖాతానికి విస్తరించనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. మరోవైపు ఏపీలో భిన్న వాతావరణం నెలకొంది. పగటిపూట 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండగా కాసేపు మబ్బులు, కాసేపు వడగాలులు, కాసేపు ఆకస్మిక వర్షాలు కొంత ఊరట కలిగిస్తున్నాయి. 1-2 చోట్ల ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని చోట్ల మోస్తరు వానలు కురిశాయి. అండమాన్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనంతో పాటు ఆంధ్రప్రదేశ్లో వాయువ్య, నైరుతి దిశగా వీస్తున్న గాలుల వల్ల ఈ భిన్న వాతావరణం ఏర్పడినట్లు నిపుణులు చెబుతున్నారు.
చదువు రావట్లేదా?